నాకో మనిషి కావాలి, నాకో మనిషి కావాలి, త్వరితగతిన నాతో సంభాషించే మనిషి కావాలి. ఎవరితోనైనా మాట్లాడాలి, ఎవరితోనైనా పోట్లాడాలి, పోనీ ఎవరిపైనైనా కోపగించుకోవాలి, ఎవరిపైనైనా కినుక వహించాలి, ఎవరినైనా ఆత్మీయంగా హత్తుకోవాలి. జనారణ్యంలో మాట్లాడే మనిషి కరువయ్యాడు. మనిషి అంటూ ఎవరున్నారు? అందరూ యంత్రాలే. వడివడిగా జడి జడిగా అందరూ చేరేది ఆ యంత్ర సన్నిధానాన్నే. ఎటు చూసినా నాలుగు గోడలేనా? ఐదో గోడలు ఉన్నాయి. మనిషికి మనిషికి మధ్య ఉన్న గోడ ఏ చరిత్ర కందని వింత. దాని పొడవు వెడల్పు ఎవరూ ఊహించనిది. కొయ్యముఖాలు వేసుకుని చిన్న చిరునవ్వు చిందని పేదవాళ్ళు అతి భద్రతా వలయంలో చిక్కి ప్రతివారిని అనుమానంగా చూసేవాళ్ళు. ముఖం మీదనే తలుపులు దడేల్మని మూసుకునేవాళ్ళు. మనిషి అన్న వాడికి మొహం వాచిపోయినట్లు దూరాన్నో తీరాన్నో వెతుక్కుని మాటల మూటని విప్పుకునేవాళ్ళు. గుంబరంగా కష్టసుఖాలు దాచేసుకుని పైపై మెరుగులతో ఆనందాన్ని పులుముకునేవాళ్ళు. ఇరుగు పొరుగు, మంచి చెడు, సాయం సేవ అన్నీ డిక్షనరీలో భద్రంగా దాచేసి మన పని మనం చేసుకుంటూ ఇతరులెవరిని పట్టించుకొని మంచివాళ్ళు. పక్కనోడి పేరేమిటో కూడా తెలియని అతి మంచివాళ్ళు. సమాజపు ఉనికి అవసరం లేనివాళ్ళు. ఆఖరికి వల్లకాటికి మోసే నలుగురు లేక నాలుగు చక్రాల బండిపై నిశ్శబ్దంగా తరలింపబడేవాళ్ళు. వీళ్ళందరి మధ్య మనిషి జాడ వెతుక్కోవటం అగాధమైన జలనిధిలో ఆణిముత్యాన్ని వెతుక్కోవటమేనని అనుకున్నానేమో. నేను ఓ దరి చేరాను. ఇలా మాటై మనసై వాక్యమై. నాకో మనిషి కావాలి, Feeling alone, Vanaja Tatineni కవిత్వం విన్నారు కదా. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.